మనము పగ తీర్చుకోకుండా దేవునికి అప్పచెప్తే దేవుని చేతిలో పడుట బహు భయంకరము. మరి ఏంటిది, ఏం జరుగుతుంది అంటే సంఖ్యాకాండము 16వ అధ్యాయము 30లో, అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలునట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యం చేసిరని మీకు తెలిసి ఉన్నది. తన బిడ్డలను కానీ తనను కానీ అలక్ష్యము చేసిన ఎడల, నిర్లక్ష్యము చేసిన ఎడల, వారి కార్యములను నిర్లక్ష్యం చేసిన ఎడల ఎంతో భయంకరమైన స్థితి ఎవరికైనా అవుతుంది వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే. మరి సామెతలు 21:30, వారి యొక్క జ్ఞానముతో వారు ఏమైనా చేయొచ్చు, కానీ యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు. సామెతలు 21:30లో ఆయనకి విరోధమైన జ్ఞానము కానీ ఆలోచన కానీ అది నిలవదు. ఏదైనా కానీ మరి సత్యమే మరి జయం పొందుతుంది అనేటటువంటి గొప్ప విశ్వాసముతో, నిరీక్షణతో మరి మనమందరము ఉండాలి. అటువంటి గొప్ప ఓర్పును కలిగిన వారమై మనము జీవించాలా. మరి దేవునిలో మనం జయ జీవితము జీవిద్దాం. పట్టుదలతో ప్రార్థన చేద్దాం. వాక్యమనే ఖడ్గముతో మనం యుద్ధం చేద్దాం. హల్లెలూయా. మన యుద్ధము వాక్యం. హల్లెలూయా.